बाराशाही दरगाह बंदिश का नारियल आओ भाई आओ भाई, थोड़ी नारियल बची हुआ है, थोड़ी नारियल बची हुआ है, बाद में नहीं मिला बोल के बच्चा निकाले जी लेने की कोशिश करो भाई, थोड़ी कम है। మంత్రించిన టెంకాయలు, మంత్రించిన నిమ్మకాయలు బాషా దర్గా వద్ద మాత్రమే దొరుకును, బారాషహీద్ దర్గా వద్ద మాత్రమే దొరుకును. ఈ రోజు రాత్రి గంధోత్సవం జరుగును, అనగా ఈ రోజు రాత్రి.
రొట్టెల పండగ బారాషహీద్ దర్గాలోనే ఈ రొట్టెల పండుగ జరగాలనేది ప్రతి సంవత్సరం అల్లా శాసించాడు. ఉన్నప్పుడు పలు రాష్ట్రంలోని అంటే భారతదేశంలో పలు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతరత్ర విదేశాల నుంచి కూడా భక్తులు రావటం అనేది చూస్తున్నాం. చాలా కాలంగా నేను పుట్టి పెరిగింది నెల్లూరులోనే కాబట్టి ప్రతి సంవత్సరం రొట్టెల పండుగ అంటే ఇక్కడికి రావటం చూస్తున్నాం. ప్రతి సంవత్సరం మెరుగుపడుతున్న అరేంజ్మెంట్స్ చూస్తున్నాం. ఉన్నప్పుడు స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు కోటంరెడ్డి గిరిరెడ్డి గారు అయితే అహర్నిశలు కూడా ఇక్కడ పనిచేస్తూ ఈ దర్గాలో ఈ పండుగ వాతావరణాన్ని చక్కగా భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలన్నీ కూడా చక్కగా చూడటము, అదేవిధంగా టెంట్లన్నీ కూడా చాలా కూడా వచ్చాయి చూస్తున్నాం. ప్రతి సంవత్సరం అంటే ఈ ప్లేస్ అనేది చిన్నది అంతే, ఇంకా ప్లేస్ని పెంచలేము. ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఇక్కడ చెరువు, సున్నాల చెరువు అనేది కూడా ఇక్కడ ఎంతో అందమైన చెరువు కూడా ఏర్పడింది కాబట్టి అన్నిటికైనా పవిత్రమైంది అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ దర్గాలో వెళ్ళి ఆ బారాసాహిబ్ దర్గాలో కూడా ఆ పవిత్రమైన ఆ పూజలు జరుపుకోవడం అనేది అదొక్కటి భక్తులందరూ కూడా ఎంతో తరించిపోతుంటారు. ఈరోజు గంధోత్సవం అనేది కూడా జరగబోతున్నాయి. ఇంకా 2-3 రోజులు కూడా ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇంకా కూడా అందరూ చక్కగా కూడా మంత్రి గారు ఇద్దరు కూడా ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, మన ముఖ్యంగా మన కోటంరెడ్డి బ్రదర్స్ అయితే అహర్నిశలు పనిచేయటం, అధికారులు కూడా కలెక్టర్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ అందరూ కూడా అందరూ సమిష్టి కృషి ఇది. లక్షలాది మంది వచ్చే ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని ఎంతో పవిత్రంగా కూడా ఏర్పడుతూ రావటం అనేది సంతోషంగా భావిస్తూ ఇటువంటి రొట్టెల పండుగ కార్యక్రమంలో నేను మాగుంట కుటుంబం ప్రతినిధిగా ఇక్కడికి ప్రతి సంవత్సరం రావటం అనేది మా కుటుంబానికి ఇది ఒక అదృష్టంగా కూడా భావిస్తూ ఆ అల్లా ఆశీస్సులు అందరూ కూడా ఉండాలనేది తోచుకుంటూ అందరినీ కూడా ఒక్కసారి మరొకసారి అల్లాకి కూడా అందరూ కూడా పవిత్రమైన ఈరోజు అందరూ మీ ముందుండి, అంటే వర్షం అనే సూచనలు కనపడుతున్నాయి కానీ వర్షం రాదు, అల్లా అందరూ కూడా కాపాడుతారు కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం కూడా అయింది, అవుతూ ఉందని కూడా చెప్తాను.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి 9908553335, 8099999908.